ఫ్రెండ్స్, తిరుమలలో విషాదం, 100 కోట్లు భారీ నష్టం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలిసేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు మరియు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పి భానుప్రకాష్ రెడ్డి శ్రీవారి హుండీ డబ్బు లెక్కించే విభాగం పరకామణిలో 100 కోట్లకు పైగా దొంగతనం జరిగినట్లు తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే 2023 ఏప్రిల్లో జరిగిన ఒక చిన్న దొంగతనం ద్వారా బయటపడిన ఈ కుంభకోణం గత వైఎస్ఆర్సీపీ హయాంలో కుట్రగా భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. అయితే భానుప్రకాష్ రెడ్డి ఆరోపణల ప్రకారం 2023 ఏప్రిల్ 29న టీటీడీ విజిలెన్స్ మరియు సెక్యూరిటీ విభాగం సిబ్బంది పెద్ద జీయర్ మఠంలో క్లర్కుగా పనిచేసే సివి రవి కుమార్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అయితే పరకామణి హాల్లో శ్రీవారి హుండీ దానాలు లెక్కించే పనిలో మఠం ప్రతినిధిగా ఉన్న రవి కుమార్ విదేశీ కరెన్సీ $900, సుమారు 72,000 తన ఇన్నర్ వేర్లో దాచుకుని బయటికి వెళ్తుండగా తనిఖీల్లో పట్టుబడ్డాడు. అయితే వెంటనే తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. మే 30, 2023కి ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. అయితే తిరుపతిలో అదనపు జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ కోర్టులో విచారణ జరిగింది. అయితే మే 19, 2023కి రవికుమార్ చెన్నై, తిరుపతిలోని 7 ప్రధాన ఆస్తులను టీటీడీకి రాసిచ్చారు. వీటి విలువ కోట్లలో ఉంటుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 9, 2023న లోక్ అదాలత్లో రాజీ చేసుకుని కేసు క్లోజ్ అయ్యింది. అయితే ఈ ప్రాసెస్ టీటీడీ లా డిపార్ట్మెంట్ ద్వారా కాకుండా మాజీ విజిలెన్స్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ చేత జరిగింది. తాను పోలీసు అధికారుల ఒత్తిడికి లొంగి ఈ రాజీ చేశానని సతీష్ కుమార్ వాంగ్మూలం ఇచ్చాడు. ఓ చిన్న క్లర్కుకు కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయని, దీని వెనక పెద్ద ముఠా ఉందని భానుప్రకాష్ అంటున్నారు. Thanks for watching friends.